హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. మన ఛానల్లోనే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకొని చా ఈ వీడియో మొత్తం అయితే చూసేయండి. మా ఇంట్లో నోము అనమాట. నోము అంటే ఎంతమంది తెలుసు, ఎంతమంది తెలియదో కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమికి అయితే ప్రతి ఇయర్ మేము నోము అయితే చేసుకుంటాము. సో ఎవ్రీ ఎప్పుడైనా మొత్తం వేస్తుండే పెయింట్, కాకపోతే ఈసారి అయితే ఓన్లీ దేవుని రూమ్కి కిచెన్కి అయితే పెయింట్ వేస్తున్నాం అనమాట. సో మా ఆయన నైట్ టూ ఓ క్లాక్ వరకు ఒక్కడే పాపం పెయింట్ వేసి, మా చిన్నోడు మా ఆయన అయితే ఇద్దరు కలిసి పెయింటింగ్ అయితే కంప్లీట్ చేసేసారు. నెక్స్ట్ డే హాల్ మొత్తం నైట్ మొత్తం కిచెన్ అంతా పెయింట్ వేసేసి వేసేసారు అనమాట. చూడండి, వేయక ముందుకు వేసినాక డిఫరెన్స్ మీరే చూడండి. సేమ్ అంటే యాజ్ it same colours తీసుకున్నాము, కొద్దిగా కలర్ డిఫరెన్స్ అంతే. సో పెయింటింగ్ వేసిన కాబట్టి అన్నీ నేను అంతకు ముందుకే సదిరి పెట్టేసా. సదిరి పెట్టేసినాక వచ్చేసి ఇంకా డైరెక్ట్ పెయింట్ వేయడమే స్టార్ట్ చేసుకున్నాడు అనమాట ఆయన. ఇంకా పెయింట్ అయితే నైట్ టూ ఓ క్లాక్ వరకు వేసుకున్నాడు. వేసేసి నెక్స్ట్ హాల్ నెక్స్ట్ డే మొత్తం హాల్లో ఉన్న సామాన్ అంతా బయట పెట్టేసి ఇంకా క్లీన్ అయితే చేస్తున్నాం అనమాట. ఫ్రిడ్జ్ని కూడా బయట పెట్టేసి అంతా క్లీన్ చేసేసుకొని కడిగేసిండు ఆయనే. కడిగేసినాక ఇంకా నేను అన్నీ సదురుకున్నా, కొన్ని కొన్ని సదురుకుంటూ మెల్లమెల్లగా సదురుతున్నా. నోము పని అయితే చాలా అంటే చాలా ఉంటుంది అసలు నోము పని. ఇంకా మనం కొత్తగా పెళ్ళి చేసి ఎలా సదురుతామో పెయింట్ వేసి అలా ఉంటుంది అనమాట మా ఇల్లు అయితే. మేము అలా చేస్తారు నోముకైతే. సో అంత క్లీన్ చేసుకున్నాక నైట్కి మా నైట్ అయితే మార్కెట్కి మా అత్తమ్మ మా ఆయన ఇద్దరు కలిసి మార్కెట్కి పోయి పువ్వులు ఇంకా నోముకి కావాల్సిన సామాన్ అయితే తీసుకొచ్చారు. ఏడు గంటల వరకు తీసుకొచ్చినాక ఇంకా వాళ్ళిద్దరు మా అత్తమ్మ మా ఆయన ఇద్దరు పూలు గుచ్చుతున్నారు. నేనేమో నేను మా మామయ్యనేమో అప్పాలు చేసినాం అనమాట. నోము అప్పాలు నోము అప్పాలు చేసి కాల్ చేసినాం. నైట్ టెన్ వరకు మాది అంత పని అయిపోయింది. ఇక పడుకొని నెక్స్ట్ డే మార్నింగే లేచి మార్నింగ్ లేచి ఇంకా ఇల్లు ఆకిలు నూక్కొని ఆకిలి సాన్పి వేసేసుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాం అనమాట. నోము అంటే అసలు ఎంతమంది తెలుసు ఒకసారి అయితే కామెంట్ చేయండి. మా నా పెళ్ళి అయినాక నేను చూస్తున్నప్పటి నుంచి అయితే అసలు చాలా అంటే చాలా పని ఉంటుంది. ఒక్క రోజుకే కానీ చాలా పని ఉంటుంది చేసుకోవాలి. కాకపోతే ఇంకా నేను ముగ్గులు వేసేసుకొని ఇంకో ఇంట్లోకి వెళ్ళి బంతిపూలు రాత్రి గుచ్చాం కదా, అవన్నీ తోరణాలు కూడా కట్టేసుకున్నాము. తోరణాలు కట్టేసుకొని గడపలు కూడా అందంగా పూజించేసేసి ఇంకా మామిడి కొమ్మలు అయితే పెట్టేసుకున్నాం అనమాట. మామిడి కొమ్మలు పెట్టి మా మళ్ళీ రాత్రి కుట్టుకున్న బంతిపూలు కూడా మంచి తోరణాలు అయితే కట్టేసినాము. సో ఇక్కడ కడపలు కడిగేసుకొని నీట్గా నేనైతే మంచి బొట్లు పెట్టేస్తున్నా కడపకైతే. ఇంకా ప్రతి ఒక్క పని మాకైతే అసలు ఆ రోజు తీరికే ఉండదనమాట. పని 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 అసలు కూర్చునే టైం కూడా ఉండదనమాట. సో ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాక మా అత్తమ్మనైతే లోపట అమ్మవారిని గద్ద అవన్నీ పూజిస్తారనమాట. గద్దె గద్ద అని ఉంటుంది అమ్మవారిది, ఎల్లమ్మది, నో నాకు నోములు ఎల్లమ్మలు అనమాట. అమ్మవారికి పూజ చేస్తుంది. మేమైతే ఇక్కడ బయట మా ఆయన బండికి అయితే పూజ చేస్తున్నాడు అనమాట. దసరా కంటే ఫస్ట్ మేమైతే నోముకి ఖచ్చితంగా పూజ చేసుకుంటాం అనమాట బండ్లకి. సో మా ఆయన బండికి పూజ చేసేసి ఒక బయటకి అయితే నిమ్మకాయలు పెట్టేసి బయటికి ఇద్దరు అయితే పోయేసి వచ్చారు. మా కన్నయ్య మా ఆయన ఇద్దరు కలిసి బయటికి పోయేసి వచ్చిర్రు. ఇంకా అంతలోపు నేనైతే అన్నీ తీసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఇప్పుడు వంట కూడా చేసుకోవడానికి అన్నీ తీసుకొని పెట్టుకున్నా. సో ఇవన్నీ కలగూరలు అనమాట. నోముకైతే కలగూర చేస్తారు. ఇదేదో ఐడియా ఉందా, శామకూర అంటారు అనమాట. అది చామకూర కూడా వండుతారు. అయితే సో నేను కూరగాయలన్నీ తీసుకొని కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నా. కట్ చేసుకొని పెట్టుకొని ఇది బెల్లం అన్నము, ఇది చామకూర పప్పు, మళ్ళీ నెక్స్ట్ ఇది చింతకాయ చారు చేస్తారనమాట అమ్మవారికి చింతకాయ చారు. ఇది కలగూరలు అనమాట. సో అన్ని కూరలు వండి పక్కకు పెట్టుకున్నా. ఇక్కడ మా అత్తమ్మనేమో దేవుణ్ణి కడుగుతుంది అనమాట. దేవుని కుండలు ఉంటాయి కదా, అవన్నీ పూజిస్తుంది, మంచి పూజిస్తుంది. సో ఇక్కడ మేమైతే అమ్మవారికి ఎట్లా చేస్తారంటే పాలతోటి కడుగుతారు. అసలు నాకు కూడా ప్రాసెస్ అంత తెలియదు కానీ పాలతోటి అయితే కడుగుతుంది మా అత్తమ్మ. దేవుడి అన్నీ తీసి కొత్తగా అనమాట, మొత్తం అలికి ముగ్గులు వేసుకొని మంచి నీట్గా చేస్తుంది. అసలు పొద్దున పోయిందంటే సాయంత్రం వరకు అందులోనే ఉంటుంది. ఒక్క పొద్దు ఉంటారు అనమాట వీళ్ళు. మా మామయ్య మా అత్తమ్మ ఒక పొద్దుండి నోముకైతే ఒక పొద్దుండి అసలు ఏం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు అనమాట. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఇంకా నోములో ఇట్లా ఉంటారనమాట నోముకి. సో ఇక దేవుణ్ణి అయితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆమెకు అదే పని అవుతుంది, దేవుణ్ణి పూజించుకోవడం. ఇంకా నేను బయట అయితే వంటలు చేసేసుకున్నా. వంటలు చేసుకుని మా ఇద్దరికి అన్నయ్యలు అయితే నాని ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఆమె దగ్గరికి వచ్చి ముచ్చట చెప్తున్నారనమాట. సో ఇక్కడ చెప్పండి హాయ్ చెప్పండి అంటే చూస్తున్నారు. సో ఇలా అన్ని దేవుళ్ళని అయితే పూజించుకొని ఇక్కడ కురాడు కూడా పెడతారనమాట. కురాడు కంటే ఎవరికి తెలుసు కామెంట్ చేయండి. ఇక్కడ మా మామయ్య మా ఇద్దరు కలిసి అడవి కంటే అడవి కంటే చెట్లకి పొలం దగ్గరికి పోయి అక్కడ నుంచి అమ్మవారికి మట్టి మళ్ళా మర్రి ఊడలు అనమాట. మా మామయ్య చేసింది అవి మర్రి ఊడలతోటి అమ్మవారికి తొట్టెలు చేస్తారనమాట. మర్రి ఊడలు అలా చేసినాడు. ఇంకా మా ఆయన మా మామయ్య ఇద్దరు కలిసి అయితే సాయంత్రం నాలుగు గంటలకు అట్లా బావి కాడికి వెళ్ళి గంగా మట్టి తీసుకొస్తారనమాట అమ్మవారికి. గంగ మట్టి, మర్రి ఊడలు ఇంకా అలా తీసుకొచ్చి అమ్మవారికి అయితే పెడతారనమాట. ఇక్కడ మా ఆయన అయితే గుమ్మడికాయ కుదిస్తున్నారు అనమాట. గుమ్మడికాయలు కూడా కట్టేస్తాము. ఈరోజు పౌర్ణమి కదా, కార్తీక పౌర్ణమి రోజు వీడియో ఇదనమాట. కార్తీక పౌర్ణమికి నిండు పౌర్ణమి. సో చందమామని తీసుకున్న చూస్తూ చూస్తున్నట్టయితే ఇక్కడ మళ్ళీ అమ్మవారికి మేము బియ్యం కూడా పోస్తాం అనమాట. ఇంట్లోనే అమ్మవారికి బియ్యం పోస్తాము. మా నోములు ఎల్లమ్మ అనమాట. నోముల ఎల్లమ్మకి బియ్యాలు పోస్తున్నాము. బియ్యాలు పోసి తర్వాత అమ్మవారికి అయితే నైవేద్యం నైవేద్యం అయితే వడ్డిస్తారనమాట. సో అందరం కంకణాలు కట్టుకొని బియ్యాలు ఐదు మంది కలపాలి కదా. సో నేను, మా ఆయన, మా అత్తమ్మ, మా మామ, మా బావ అందరం ఐదు మంది అయితే కలిసి బియ్యాలు అయితే కలిపేసినాం. బియ్యం కలిపేసి అమ్మవారికి అయితే ఒడి బియ్యం అయితే పోయడం జరిగింది. చూడండి ఫుల్ వీడియో.
ఇలా అమ్మవారిని అయితే మంచి నీట్గా కడుక్కొని దీపాలు అయితే ముట్టించేసింది ఇక్కడ మా అత్తమ్మ అయితే. సో అంత గద్దెని మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే వేసి పెట్టుకుంది. ఇక్కడ మీకు ఆకు కనిపిస్తుంది కదా, అది ఇస్తరాకు. ఇరవై ఒక్క ఆకులు అయితే కుడతారనమాట. మా ఇంట్లో మేమే కుడతాము. ఇరవై ఒక్క ఆకులు తెచ్చుకొని కుట్టి దాంట్లోనే అమ్మవారికి బియ్యం పోస్తాం అనమాట. సో నైట్ కాగానే దీపాలు అయితే వెలిగించి దీపాలు పెట్టినాం. ఇంకా మొత్తం అన్ని దీపాలు పెట్టి గుమ్మడికాయ కూడా ఇంటికి దిష్టి తీసేస్తారనమాట. గుమ్మడికాయ కూడా తోటి దిష్టి తీసేసి అక్కడ పెట్టినారనమాట. గేటు దగ్గర చూడొచ్చు మీరు, గేటు దగ్గర గుమ్మడికాయతోటి కొట్టి కొబ్బరికాయ ఇట్లా దిష్టి తీసి పెట్టేస్తారు. నెక్స్ట్ అమ్మవారికి అయితే ఇక్కడ మా అత్తమ్మనైతే బియ్యం పోయడానికి అయితే మమ్మల్ని పిలుస్తుంది. ఫస్ట్ వాళ్ళు పోసినారనమాట. అది ఇస్తారా కిందక చూపించాను కదా ఇరవై ఒక్క ఆకులని, ఆ ఆకులతోటి కుట్టిన ఇస్తరాకులో అమ్మవారికి అయితే బియ్యం పోస్తున్నారు అనమాట. అందులోనే గౌరమ్ గౌరమ్మను కూడా పెడతారు. నేను గౌరమ్మను కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ మా అత్త మా మామయ్యనైతే బియ్యం అయితే పోసేసినారు. తర్వాత మేమిద్దరం కలిసి బియ్యం పోసేసాము. ఇంకా అందరూ అమ్మవారికి బియ్యం పోసినాక పండ్లు, మళ్ళీ మేము చేసిన అప్పాలు ఉంటాయన్నమాట, నోమప్పాలు అంటారు అవి. సో నోమప్పాలు, పండ్లు అన్నీ మా మా అత్తయ్య అయితే దేవుడికి అయితే పెట్టేసింది. ఇంకా కూరాడికి కూడా పెట్టేసింది అనమాట. పండ్లు, జాకెట్ బట్ట ఇవన్నీ ఆడవిళ్ళకి ఇస్తారన్నమాట. కురాడి దగ్గర పెట్టిన అయితే ఆడవిళ్ళకంట, మా ఇంటి ఆడవిళ్ళకి ఇస్తామన్నమాట అవి. సో ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టింది అయితే మాకు. సో నేను అన్నం కూడా అన్ని ప్రసాదాలు వండాను కదా అమ్మవారికి, బెల్లం అన్నం, పెరుగు, మళ్ళీ కలగూరలు, చింతకాయ చారు, కూర పప్పుతో అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసి ఇక్కడ గౌరమ్మని అయితే పెట్టేసినాను అనమాట. గౌరమ్మని పెట్టేసినాక నెక్స్ట్ ఇప్పుడు అమ్మవారికి అయితే హారతి ఇస్తారనమాట. హారతి అయితే మొత్తం చూడండి, మా అత్తమ్మ వాళ్ళు పాట పాడతారనమాట. సో మీరు కూడా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చూసేయండి.
ఇంటికాడ ఉర్రుగా. అరే పట్టరు.
పట్టుకో పట్టుకో, గేట్ పట్టుకో.
పుట్ట మీది కొమ్మ పూతరిచిన కొమ్మ, పుట్ట మీది కొమ్మ పూతరిచిన కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు కలిగను మా ఇంటి ఎల్లమ్మకు. జయమంగళం జయ జయమంగళం జయమంగళం జయ జయమంగళం.
మెల్ల పిల్లలు
పుట్ట మీది కొమ్మ పుత్తరిచిన కొమ్మ, పుట్ట మీది కొమ్మ
పూతరిచిన కొమ్మ పుట్ట మీది కొమ్మ
మీకు
పుత్తరిచిన
పూతరిచిన కొమ్మ, నరికి
నోరులేదా?
కొమ్మ, నరికి వేసిన
మీకు
వేసిన కొమ్మ నంది
కొమ్మ కొమ్మ,
నోరులేదా?
కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు కలిగను మా ఇంటి ఎల్లమ్మకు.
నరికి వేసిన వండ్ల గజ్జలు కనక పాపడ బొట్టు కలిగనే మా ఇంటి ఎల్లమ్మకు. జోమంగళం జోత జోమంగళం జోమంగళం జోత జోమంగళం.
జయమంగళం జయ జయమంగళం జయమంగళం జయ జయమంగళం.
పట్టుకున్నాం, ఏం కదా పట్టుకున్నాం అత్తమ్మ, వదలాలా ఉన్నానా?
పట్టుకో అయ్యో, మొత్తం మిడిస పెట్టిపోతారేంద్రా?
కరెక్ట్ పదకొండు మంది పెట్టింది.
నడవయ్యా,
ఫ్యాన్ బంద్ చేయరా, ఫ్యాన్ బంద్ చేయరా రే.
అదేం రాత్రి ఈడదాకా
వద్దు, బంద్ చేయరా.
మామ దా దా.
తెల్ల చీరలు కట్టి తెల్ల రైకెలు తొడిగి, తెల్ల చీరలు కట్టి తెల్ల రైకెలు తొడిగి, టేకుటాకుల కట్ట చేత పట్టి, టేకుటాకుల కట్ట చేత పట్టి, కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు కలిగను మా ఇంటి ఎల్లమ్మకు. జయమంగళం జయ జయమంగళం జయమంగళం జయ జయమంగళం.
తెల్ల చీరలు కట్టి తెల్ల రైకలు తొడిగి, తెల్ల చీరలు కట్టి తెల్ల రైకలు తొడిగి,
తెలగట్టి తెల్ల రైకెలు తొడిగి, తెల్ల చీరలు కట్టి తెల్ల రైకెలు తొడిగి, టేకుటాకుల కట్ట చేత పట్టి, టేకుటాకుల కట్ట చేత పట్టి, కనకనక గజ్జలు కనక పాపిడ బొట్టు కలిగను మా ఇంటి ఎల్లమ్మకు.
టేకుటాకుల కనకనక కలిగనే మా ఇంటి ఎల్లమ్మ.
జయమంగళం జయ జయమంగళం జయమంగళం జయ జయమంగళం.
వాడు మీ అత్తకి చదవడినాడు, ఎవరు పడతారా?
పుట్ట మీది కొమ్మ పూతరిచిన
మీది కొమ్మ పూతరిచిన కొమ్మ, పుట్ట
నేర్చుకోవాలి.
లేదు వదిలే అత్త వదిలేస్తుంది.
మీది కొమ్మ పూతరిచిన కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ,
అదే ఇప్పుడు అక్క వాడుతుందా?
నరికి
నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, వండ్ల దీవా కొమ్మ వారతులకి ఎంగ వమరను మా ఇంటి ఎల్లమ్మకు.
వండ్ల మా ఇంటి ఎల్లమ్మకు.
జయమంగళం జయ జయమంగళం జయమంగళం జయ జయమంగళం.
జో మంగళం జోత జో మంగళం.
ఆగో అత్తమ్మ వచ్చింది. రా అత్తమ్మ
రారా.
రా.
ఇట్రా.
ఏమైతుంది అంటే
ఇట్రా బాబీ, కొంచెం ఇటు జరుగు.
జరనా
అట్లా కొంచెం
ఇటానా ఇటు జరుగు.
బావా నువ్వు ఎదురు అట్లా అడ్డం.
పాడు నాయనమ్మా.
పాట
పాడు పాడు.
ఏమనాలి? అయిపోయింది చీరలు రైకలు.
ముప్పై ఆరు కూరలు ముల్క జారుగా భోంచేయి గౌరమ్మ భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ భోంచేయి గౌరమ్మ.
ముప్పై ఆరు గూరాలు ములక జారులా బాజై గౌరమ్మ బాజై గౌరమ్మ బాజయవమ్మ బాజై గౌరమ్మ.
జై గౌరమ్మ భోంచేయవమ్మ భోంచేయి గౌరమ్మ. అరవై ఆరు గూరాలు అల్లం పాటెరా భోంచేయి గౌరమ్మ భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ భోంచేయి గౌరమ్మ.
బాజై గౌరమ్మ బాజయవమ్మ.
నలభై ఆరు గూరాలు నల్లవుల పెరుగా భోంచేయి గౌరమ్మ భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ భోంచేయి గౌరమ్మ.
నల్ల నలభై గూరాలు నలవల పెరగ బాజై గౌరమ్మ బాజై గౌరమ్మ బాజయవమ్మ బాజై గౌరమ్మ.
నల్ల పెరుగా భోంచేయి గౌరమ్మ భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ భోంచేయి గౌరమ్మ. ఏమేమి కాయపున గౌరమ్మ ఏమేమి పువ్వపున గౌరమ్మ ఏమేమి పువ్వపున
ఏమేమి కాయపున గౌరమ్మ ఏమేమి పువ్వపున
గౌరమ్మ ఏమేమి పువ్వపున గౌరమ్మ
ఆ, ఇది వచ్చిన అది ఆ పాట
గౌరమ్మ ఏమేమి పువ్వపున
ఏమేమి పువ్వపున చిక్కుడు గాయపున గౌరమ్మ చిక్కుడు పువ్వపున గౌరమ్మ చిక్కుడు పువ్వపున
పాడు బాజు, పాడు పాడు.
చిక్కుడు గాయపున
చిక్కుడు పెక్కునో గౌరమ్మ చిక్కుడు పువ్వపున
గౌరమ్మ చిక్కుడు పువ్వపున గౌరమ్మ చిక్కుడు పువ్వపున.
గౌరమ్మ ఇప్పుడు దగ్గర పెట్టుకోమంటే పెట్టుకుంటుంది.
ఆ, చాలు.
ఏమేమి కాయపున గౌరమ్మ ఏమేమి పువ్వపున గౌరమ్మ ఏమేమి పువ్వపున
ఉమ్.
ఏమేమి కాయపున గౌరమ్మ ఏమేమి పువ్వపున
గౌరమ్మ ఏమేమి పువ్వపున గౌరమ్మ ఏమేమి పువ్వపున.
గౌరమ్మ ఏమేమి పువ్వపున
ఉమ్.
గుమ్మాడి పువ్వపున గౌరమ్మ గుమ్మాడి కాయపున గౌరమ్మ గుమ్మాడి కాయపున.
ఓ అమ్మ చాలే.
గుమ్మడి పువ్వపున గౌరమ్మ గుమ్మడి కాయపున గౌరమ్మ గుమ్మడి కాయ.
గుమ్మడి. సో ఇలా ఆరతి తీయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ అక్షింతలు తీసుకొని అమ్మవారికి అయితే వేస్తారన్నమాట. ప్రతి ఒక్కరు అమ్మవారి మీద గౌరమ్మ మీద వేసేస్తారు. వేసేసిన తర్వాత అమ్మవారికి మంచి మనస్ఫూర్తిగా మొక్కుకొని బాధలు ఏదున్నా సరే చెప్పుకోవాలన్నమాట. మొక్కుంటాం, ప్రశాంతంగా మొక్కుకోవాలి. సో తర్వాత అందరం వేసేసిన తర్వాత ఇలా మొక్కేసుకొని అమ్మవారికి అయితే గుమ్మడికాయ కొడతారనమాట. ఇక్కడ మా మామయ్య అయితే గుమ్మడికాయ కొడుతున్నాడు అమ్మవారికి, చూసేయండి. ఆయనకు భయం వేస్తుంది.
గది అది తీసేది గది.
గదేం తీస్తున్నావు?
అరే అవలపు కూడా టేప్ అది ఏదో పిచ్చి నాకు పిచ్చి కూతురు ఇదంతా.
అదే పది.
అయ్యా. లాస్ట్ అందరం కలిసి కూర్చొని అన్నం తినడంతో మన హోమ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and support my channel. Bye.
Bye. Bye.